పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ముందుగా మీ అందరికీ పునీత ఫ్రాన్సిస్ శౌరి గారి యొక్క పండుగ శుభాకాంక్షలు మరియు శుభాశిష్యులు. పునీత ఫ్రాన్సిస్ శౌరి గారు తల్లి తిరుసభ చరిత్రలో ఒక గొప్ప ప్రాముఖ్యం కలిగినటువంటి, చరిత్ర కలిగినటువంటి ఒక గొప్ప విశిష్టమైనటువంటి పుణ్యాత్ముల్లో ఒకరు. వీరు కేవలం నలభై ఆరు సంవత్సరాలు మాత్రమే జీవించి వారి యొక్క సువార్త ప్రయాణంలో ఏమి భుజించాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఏ భాషలో మాట్లాడాలో అని చింతించకుండా ఒంటరిగా వేల కిలోమీటర్ల దూరం ప్రయాణించి, మరీ ముఖ్యంగా తూర్పు దేశాలకు ప్రయాణించి ఆ దేవాది దేవుడి యొక్క సువార్తను ఈ యొక్క మహాపునీతుడు బోధించారు. వీరిని విశ్రాంతి ఎరుగని యోధుడని పిలుస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా భారతదేశం యొక్క అపోస్తులు అని, the apostle of India అని పిలుస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా వారి యొక్క పుణ్యాత్మ జీవితానికి ఆధారం ఏమిటని మనం పరిశీలిస్తే, వారు మరణించి నాలుగు వందల డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నా సరే వారి యొక్క మృతదేహం కుళ్ళిపోకుండా, నశించకుండా, చెక్కు చెదరకుండా తాజాగా ఆ విధంగానే ఉందంటే ఆ యొక్క పుణ్యాత్ముడు ఎంతటి గొప్ప దీవెనలు పొందాడో, ఎంతటి పుణ్యాత్మ జీవితాన్ని జీవించాడో, ఆ యొక్క దేవుని శుభవార్తను ఏ విధంగా ప్రజలకు అందించారో మనకి అర్థమవుతుంది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క గొప్ప రోజున పునీత ఫ్రాన్సిస్ సేవియర్ గారి యొక్క జీవిత రహస్యాల గురించి, వారు వారి యొక్క జీవితంలో చేసినటువంటి గొప్ప కార్యాల గురించి కొంచెం సేపు ప్రార్థనా పూర్వకంగా ధ్యానించుకుందాం. ఈ యొక్క పుణ్యాత్ముడు పునీత ఫ్రాన్సిస్ శౌరి గారు పదిహేను వందల ఆరు ఏప్రిల్ ఏడవ తారీఖున స్పెయిన్ లోని నవారా అనే ప్రాంతంలో జేవియర్ కోటలో ఒక రాజరిక కుటుంబంలో జన్మించారు. వీరిది రాజరిక కుటుంబం. వీరి తండ్రి గారు ఎవరంటే ఆ రాజుగారి యొక్క, స్పెయిన్ రాజుగారి యొక్క సలహాదారుడు. పునీత ఫ్రాన్సిస్ శౌరి వారు వారి యొక్క చిన్నతనం నుంచి కూడా ఒక గొప్ప విజ్ఞానవంతుడిగా ఉండేవారు, గొప్ప తెలివైన వారు, గొప్ప మేధాశక్తి కలిగినటువంటి వారు పునీత ఫ్రాన్సిస్ సేవియర్ గారు. వీరి యొక్క సహోదరి సహోదరులు ఆ రోజుల్లో ఒక విద్యా నైపుణ్యాలు నేర్చుకొని యుద్ధం కోసం, ఆ యొక్క రాజరిక పదవి కోసం పోటీ పడుతున్నటువంటి తరుణంలో ఈ యొక్క పుణ్యాత్ముడు మాత్రం బాగా చదువుకొని మంచి పేరు పొందాలని, అందరి చేత కీర్తింపబడాలని, మంచి పదవి పొందాలని, పేరు ప్రఖ్యాతులు పొందాలని, ఈ యొక్క ప్రపంచంలోనే ఒక మేధావిగా పిలువబడాలి అని బాగా కలలు కొనేవారు, కోరుకుంటూ ఉండేవారు.
వారి యొక్క కోరిక ప్రకారమే వారికి పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పుడు ప్యారిస్ యూనివర్సిటీలో తత్వశాస్త్రం చదవడానికి పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారు వచ్చి ఉన్నారు. ఆ యొక్క ప్యారిస్ యూనివర్సిటీలో తత్వశాస్త్రాన్ని చదువుతున్న సమయంలో వీరి యొక్క జీవితంలో ఒక గొప్ప మలుపు తిరిగింది. అదేమిటంటే, వారు చదువుతున్న సమయంలోనే పునీత లొయోలపురి ఇన్యాసి వారు, Gesu సభని స్థాపించినటువంటి పునీత లొయోలపురి ఇన్యాసి వారు వారి యొక్క పరివర్తన తర్వాత, వారి యొక్క హృదయ మార్పు తర్వాత వారు కూడా చదువు నిమిత్తమై ఫిలాసఫీ చదవడానికి పునీత ఫ్రాన్సిస్ గారు చదువుతున్నటువంటి ఆ యొక్క యూనివర్సిటీకి రావడం జరుగుతుంది. ఇక్కడ విచిత్రం ఏంటంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారు, పునీత లొయోలపురి ఇన్యాసి వారు, అదే విధంగా పునీత పీటర్ ఫేబర్ గారు కూడా, ఈ యొక్క ముగ్గురు కూడా ఒకే రూమ్ కి చెందినటువంటి విద్యార్థులుగా ఉంటారు. వీరు ముగ్గురు కూడా ఒకే రూమ్ లో ఉండేవారు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే పునీత లొయోలపురి ఇన్యాస్ వారు ఫ్రాన్సిస్ గారి యొక్క మేధాశక్తిని, పట్టుదలను, వారి యొక్క తెలివితేటలను చూసి ఏ విధంగానైనా సరే పునీత ఫ్రాన్సిస్ శౌరి వారిని దేవుని యొక్క సేవకు, దేవుని మార్గంలో నడవడానికి తనని కూడా మార్చాలి అని ఒక దృక్పథంతో ప్రతిరోజు కూడా ఫ్రాన్సిస్ సేవియర్ గారికి ఒక దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉండేవారు. అదేమిటంటే మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఆరో వచనం ఈ విధంగా చెప్తుంది, మానవుడు లోకమంతటిని సంపాదించిన తన ఆత్మను కోల్పోయినా ఏమి లాభం అనే ఈ యొక్క వాక్యాన్ని పునీత లొయోలపురి ఇన్యాస్ వారు పునీత ఫ్రాన్సిస్ శౌరి వారితో పదే పదే చెప్తూ వారిని కూడా ఆ దేవుని యొక్క మార్గంలో నడవడానికి, వారిని కూడా ఆ యొక్క లోకానికి ఆకర్షితులైనటువంటి పునీత ఫ్రాన్సిస్ సేవియర్ గారిని తన యొక్క తెలివితేటలను లోక ప్రఖ్యాత కోసం కాకుండా, లోక కీర్తి కోసం కాకుండా దేవుని యొక్క సేవ కోసం ఉపయోగించాలని ఫ్రాన్సిస్ సేవియర్ గారిని మార్చడం కోసం ఈ యొక్క వాక్యాన్ని పునీత లొయోలపూరి ఇన్యాస్ వారు పదే పదే ఉపయోగిస్తూ ఉండేవారు. అయితే పునీత ఫ్రాన్సిస్ శౌరి గారు మొదట్లో పునీత లొయోలపురి ఇన్యాస్ వారు చెప్పినటువంటి వాక్యాన్ని గాని, వారు బోధించినటువంటి మంచి మాటలు గాని వ్యతిరేకిస్తూ పట్టించుకోకుండా ఉండేవారు. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఒక రోజు ఏం జరిగిందంటే, రోజు వారిలాగే పునీత ఇన్యాస్ వారు ఈ యొక్క వాక్యాన్ని బోధించడంతో ఈ యొక్క వాక్యం పునీత శౌరి గారి యొక్క హృదయంలో అత్తుకపోయింది. వారి యొక్క వారికి తెలియకుండానే వారి యొక్క హృదయంలో ఈ యొక్క వాక్యం ఒకలాంటి గొప్ప నిప్పురవని అంటించిన విధంగా మారింది. పునీత శౌరి గారు కూడా, పునీత ఫ్రాన్సిస్ శౌరి గారు కూడా ఈ యొక్క వాక్యం మీద ధ్యానించడం మొదలుపెట్టారు. నేను నా యొక్క తెలివితేటలతో, నా యొక్క జ్ఞానంతో ఈ యొక్క లోకాన్ని మొత్తాన్ని సంపాదిస్తే చివరికి నా యొక్క ఆత్మను కోల్పోతే నాకు ఉపయోగం ఏముందని వారు గ్రహించి వారి యొక్క నిర్ణయాన్ని మార్చుకోవడం జరుగుతుంది. ఇదే పునీత శౌరి గారి యొక్క జీవితంలో జరిగినటువంటి గొప్ప మార్పు మరియు గొప్ప సంఘటన. ఆ యొక్క క్షణం నుంచి తన యొక్క తెలివిని గాని, తన యొక్క మేధాశక్తిని గాని ఆ దేవాది దేవుడి యొక్క సేవకు ఉపయోగించాలని పునీత ఫ్రాన్సిస్ సేవియర్ గారు నిర్ణయం తీసుకుంటారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ క్షణాన నేను మిమ్మల్ని అందరినీ కూడా ఈ వాక్యం మీద ధ్యానించమని ఆహ్వానిస్తున్నాను. మనం కూడా మన యొక్క జీవితంలో ఈ లోకమంతా సంపాదించడానికి ఎన్నో కార్యాలు చేస్తూ ఉంటాం. గొప్ప పేరు పొందడానికి, డబ్బు సంపాదించడానికి, స్థలాలు కొనడానికి, ఇల్లులు కట్టడానికి, బంగారం బంగారం కొనడానికి, లేకపోతే చదువులు, గొప్ప గొప్ప చదువులు చదవడానికి, పిహెచ్డీలు పొందడానికి, లేకపోతే గొప్ప పొజిషన్లో వెళ్ళడానికి ఎన్నో పనులు చేస్తూ ఉంటాం, ఎంతో కష్టపడుతూ ఉంటాం. కానీ జీవితంలో మనం ఇవన్నీ చేసినా కూడా చివరికి మనం మన యొక్క ఆత్మను కోల్పోతే, మన యొక్క ఆత్మను ఆ దేవుని యొక్క మార్గంలో నడిపించకపోతే, మన యొక్క ఆత్మను ఆ దేవుడు కోరుకుంటున్నట్టు ప్రిపేర్ చేయకపోతే, మనం మన యొక్క జీవితంలో ఎంత సంపాదించినా, ఎంత పేరు పొందినా, ఎంత ప్రఖ్యాతగాంచినా ఉపయోగం లేదని మేము మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి పునీత శౌరి వారు ఆ క్షణంలోనే ఆ యొక్క గొప్ప ఆ వాక్యంలో ఉన్నటువంటి గొప్ప విశిష్టతను గ్రహించి మార్పు పొందిన తర్వాత పదిహేను వందల ముప్పై నాలుగవ సంవత్సరంలో మౌంట్ మాట్రే అనే ప్రదేశం దగ్గర పునీత లోయోలపురి ఇనియాస్ వారు, పునీత ఫ్రాన్సిస్ శౌరి వారు, పునీత పీటర్ ఫేబర్ వారు, మిగిలినటువంటి నలుగురు మహాపండితులతో కలిసి యొక్క దీక్షను, అది కూడా ఆగస్టు పదిహేనవ తారీఖున పదిహేను వందల ముప్పై నాలుగో సంవత్సరంలో ఆ దేవమాత పండగ Assumption of the Blessed Virgin Mary రోజున వారు ఈ యొక్క మాట పట్టును తీసుకుని ఆ దేవుడి యొక్క మార్గంలో నడవాలని నిర్ణయించుకుంటారు. అయితే ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, పునీత శౌరి వారు వారి యొక్క జీవితంలో తన యొక్క మాట పట్టును తీసుకున్న తర్వాత ఆ యొక్క దేవుని సేవను చేస్తున్నటువంటి సమయంలో తూర్పు దేశాల నుంచి మూడవ పోర్చుగీస్ రాజైనటువంటి జాన్ గారు ఆ రోజుల్లో పోపు గారికి ఒక లేఖ రాశారు. భారతదేశానికి, తూర్పు దేశాలకి ఎవరినైనా మిషనరీస్ ని దేవుని వాక్కును బోధించడానికి పంపించమని పోపు గారిని కోరడంతో పోపు గారు పునీత లొయోలపురి ఇన్యాస్ వారిని కోరడంతో పునీత లొయోలపురి ఇన్యాస్ వారు ఇద్దరు కంపానియన్స్ ని, ఇద్దరు మహాపండితులని పంపించాలని నిర్ణయించుకున్నారు. వారు ఎవరంటే రోడ్రిగస్ గారు మరియు బొబడిల్లా గారు. అయితే ఇక్కడ దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ప్లాన్ ఏ విధంగా పునీత శౌరి గారి యొక్క జీవితాన్ని మలిచిందో మనం గమనించవచ్చు. పునీత లొయోలపురి ఇన్యాస్ వారు రోడ్రిగస్ గారిని మరియు బొబడిల్లా గారిని ఈ యొక్క ప్రయాణం కోసం సిద్ధం చేస్తున్నటువంటి సమయంలో ఆ యొక్క ప్రయాణాన్ని కొనసాగించడానికి మరి ఒక రెండు రోజులు ఒక రోజు ఉన్న సమయంలో బొబ్బడిల్లా గారు అనారోగ్యానికి గురవడం జరుగుతుంది. ఆ యొక్క అనారోగ్యం కారణం వల్ల బొబ్బడిల్లా గారు పునీత లొయోలపూరి ఇన్యాస్ వారు చేసినటువంటి ప్రణాళిక ప్రకారం ఈ యొక్క భారతదేశానికి ప్రయాణించకపోవడం జరుగుతుంది. ఈ క్షణంలో బొబ్బడిల్లా గారి యొక్క స్థానంలో మరొకరిని పంపించాలని పునీత లొయోలపూరి ఇన్యాస్ వారు ధ్యానిస్తున్న సమయంలో, ఇదిగో నేనున్నాను, నన్ను పంపించండి ఆ దేవుని యొక్క వాక్కు కోసం అని పునీత శౌరి వారు ముందుకు రావడం జరుగుతుంది. పునీత ఫ్రాన్సిస్ శౌరి గారి యొక్క ఆశ ప్రకారమే పునీత లొయోలపురి ఇన్యాస్ వారు శౌరి వారిని ఈ యొక్క భారతదేశానికి పంపించడం జరుగుతుంది. పదమూడు నెలల దీర్ఘ కష్టమైనటువంటి ప్రయాణం తర్వాత పునీత ఫ్రాన్సిస్ శౌరి గారు పదిహేను వందల నలభై రెండవ సంవత్సరంలో గోవా ప్రాంతానికి చేరుకోవడం జరుగుతుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క పదమూడు నెలలు కూడా ఈ యొక్క ఓడ ప్రయాణంలో పునీత శౌరి గారు ఎంతో కష్టమైనటువంటి, ఎంతో ప్రమాదకరమైనటువంటి ప్రయాణం చేసి ఆ యొక్క చలికి, ఎండకి, వానకి తట్టుకొని చివరికి ఈ యొక్క గోవా ప్రాంతానికి చేరుకోవడం జరుగుతుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పునీత ఫ్రాన్సిస్ శౌరి వారు ఈ యొక్క గోవా ప్రాంతానికి చేరుకున్న తర్వాత ఈ యొక్క గోవా ప్రాంతంలో ఉన్నటువంటి పోర్చుగీస్ రాజులు పునీత శౌరి గారికి ఇచ్చినటువంటి విలాసమైనటువంటి వైభోగాలన్నిటిని కూడా వద్దనుకొని ఆ యొక్క హాస్పిటల్లో ఉంటూ రోగులకు సేవ చేసుకుంటూ పునీత శౌరి గారు ఆ యొక్క దేవుని వాక్యాన్ని ప్రజలకి బోధిస్తూ ఉండేవారు. ఆ యొక్క ప్రాంతంలో వారికి భాష రాకపోయినా వారికి తోచిన విధంగా ఆ దేవాది దేవుణ్ణి వాక్యాన్ని ఆ యొక్క ప్రజలకు బోధిస్తూ ఉండేవారు. ఆ యొక్క గోవా ప్రాంతంలో ఉండడమే మాత్రమే కాకుండా పునీత ఫ్రాన్సిస్ శౌరి గారు ఆ యొక్క సముద్ర తీర ప్రాంతాల అన్నిటిలో కూడా ప్రయాణించడం జరుగుతుంది. ఆ యొక్క గోవా ప్రాంతం నుంచి కొచ్చిన్ ప్రాంతానికి, అక్కడి నుంచి కన్యాకుమారికి, అక్కడి నుంచి తమిళనాడులో ఉన్నటువంటి ముత్యాల తీరంకి రావడం జరుగుతుంది. ఈ యొక్క ముత్యాల తీరం ప్రాంతంలో మత్స్యకారులతో జీవిస్తూ ఆ దేవాది దేవుడి యొక్క వాక్యాన్ని, ఆ దేవాది దేవుడి యొక్క వాక్కును ప్రజలందరికీ కూడా ఈ యొక్క మత్స్యకారులకి బోధిస్తూ పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారు తన యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేవారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇక్కడ మనమందరం కూడా గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఒక రాజు కుటుంబంలో జన్మించినటువంటి పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు వారి యొక్క వైభోగాలన్నిటిని కూడా వదిలిపెట్టి సాధారణమైనటువంటి జీవితాన్ని, ఆ యొక్క మత్స్యకారులు ఏదైతే భుజించేవారో ఆ యొక్క ఆహారాన్ని తీసుకుంటూ గుడిసెలో జీవిస్తూ నేల మీద పడుకుంటూ ఆ దేవుని యొక్క వాక్యాన్ని బోధించాలనే దృక్పథంతో వారందరికీ కూడా ఆ యొక్క దేవుని వాక్యాన్ని పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు బోధిస్తూ ఉండేవారు మరియు వారందరికీ కూడా జ్ఞానస్నానం ఇస్తూ ఉండేవారు. పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు రోజు కూడా ఒక చేతిలో సిలువను మరొక చేతిలో గంటను పట్టుకొని ఆ యొక్క తమిళనాడు ప్రాంతంలో నుండి వీధుల్లో తిరుగుతూ ఈ యొక్క గంటను కొట్టుకుంటూ పిల్లలందరినీ కూడా పోగు చేసుకొని ఆ యొక్క దేవుని వాక్యాన్ని ఎంతో సంతోషంతో ఎంతో పట్టుదలతో వారికి బోధిస్తూ ఉండేవారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆ యొక్క సమయంలోనే కొన్ని వేల మందికి పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు జ్ఞానస్నానం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క దేవుని వాక్యం ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఒక్కరికే కాకుండా మిగిలిన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అందాలని చెప్పి ఈ యొక్క భారతదేశం నుండి ఇండోనేషియా మరియు మలేషియా దీవులకి ప్రయాణించడం జరుగుతుంది. ఈ యొక్క ఇండోనేషియా మరియు మలేషియా ప్రాంతాల్లో తలాల వేటగాళ్ళు ఉంటారు అని, ఆ యొక్క ప్రదేశాలు ఎంతో ప్రమాదంతో కూడుకున్నటువంటి ప్రయాణం అని ఎంతో మంది పునీత ఫ్రాన్సిస్ గారికి చెప్పినా కూడా ఆ యొక్క దేవుని వాక్యం అందరికీ అందాలనే దృక్పథంతో ఆ యొక్క ప్రాంతాలకి పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు ధైర్యంతో విశ్రాంతి ఎరుగని వీరు వీరుడిగా ప్రయాణించి వారికి కూడా ఆ యొక్క దేవుని వాక్యాన్ని బోధించడం జరుగుతుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క మలేషియా మరియు ఇండోనేషియా ప్రాంతాల నుంచి పదిహేను వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు జపాన్ దేశానికి ప్రయాణించడం జరుగుతుంది. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఈ యొక్క జపాన్ దేశానికి చేరినటువంటి మొట్టమొదటి క్రైస్తవ మిషనరీ ఎవరంటే పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు. మొట్టమొదటిసారిగా ఈ యొక్క జపాన్ నివాసితులకు, ఈ జపాన్ యొక్క ప్రజలకు దేవుని యొక్క వాక్యాన్ని బోధించినటువంటి ఆ యొక్క క్రైస్తవ మిషనరీ ఎవరంటే పునీత ఫ్రాన్సిస్ శౌరిగారని మనం చెప్పవచ్చు. ఆ యొక్క జపాన్ ప్రాంతంలో దేవుని యొక్క వాక్యాన్ని బోధించిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ తిరిగి చైనా ప్రాంతానికి పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు ప్రయాణించడం జరుగుతుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం గమనించినటువంటి విషయం ఏమిటంటే, పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు ఓడ మీద ఇన్ని కిలోమీటర్లు, ఇన్ని దేశాలు ప్రయాణించి ఆ యొక్క దేవుని వాక్యాన్ని బోధించడం జరుగుతుంది. ఎండనగా, వాననగా, చల్లనగా, మంచి ఆరోగ్యమైనటువంటి తిండి లేక అనారోగ్యానికి గురవుతూ ఎన్ని ప్రాంతాలు కూడా ఆ యొక్క దేవుని బో దేవుని వాక్యాన్ని బోధించాలనే దృక్పథంతో, పట్టుదలతో వారు వారి యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉండేవారు. ఈ యొక్క చైనా ప్రాంతంలో ఉన్నటువంటి సాసియన్ అనే ఒక దీవికి చేరుకున్న తర్వాత ఆ యొక్క చలి కారణంగా పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు ఎంతో అనారోగ్యానికి గురవడం జరుగుతుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క అనారోగ్యం కారణంగా వారి యొక్క శరీరం కూడా చాలా బలహీనంగా మారిపోవడం జరుగుతుంది. మంచి ఆహారం లేక, మంచి చికిత్స లేక వారి యొక్క ఆరోగ్యం రోజు రోజు క్షీణిస్తూ ఉండేది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అయితే చివరిగా పదిహేను వందల యాభై రెండవ సంవత్సరంలో సాసియన్ అనే దీవుల్లో ఒక పూర గుడిసెలో నేల మీద పడుకొని ఒక చేతిలో సిలువ ఉంచుకొని పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు వారి యొక్క చివరి శ్వాసను వదలడం జరుగుతుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, వారు చివరిగా మరణించే ముందు ఈ యొక్క వాక్యాన్ని వారు పలికారు. అదేమిటంటే, యేసు దావీదు కుమార నన్ను కరుణించుమయ్యా అని ఈ యొక్క వాక్యాన్ని, ఈ యొక్క మాటని చెప్పి పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు స్వర్గస్థులు అవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క పుణ్యాత్ముని నుంచి మనం తెలుసుకోవాల్సినటువంటి గొప్ప విషయాలు ఏమిటి, ఈ యొక్క పుణ్యాత్ముని జీవితంలో జరిగినటువంటి గొప్ప అద్భుతాలు, సంఘటనలు ఏమిటో కొంచెం సేపు ప్రార్థన పూర్వకంగా ధ్యానించుకుందాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మొట్టమొదటి అద్భుతం ఏమిటంటే, వారు మరణించిన తర్వాత వారి యొక్క దేహాన్ని రోమ్ ప్రాంతానికి తీసుకెళ్లడానికి కష్టం అవడంతో వారి యొక్క దేహంలో సున్నాన్ని కలిపి ఈ యొక్క భూమిలో పూడ్చిపెట్టడం జరుగుతుంది. ఈ యొక్క సున్నం ద్వారా వారి యొక్క దేహం త్వరగా కుళ్ళిపోతే, త్వరగా నాశనం అయితే ఆ యొక్క ఎముకలను ఆ యొక్క రోమ ప్రాంతానికి తీసుకెళ్లడం కోసం వారి యొక్క దేహానికి సున్నాన్ని కలిపి ఈ యొక్క సమాధి చేయడం జరుగుతుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మూడు నెలల తర్వాత ఈ యొక్క సున్నం కారణంగా వారి యొక్క దేహం కుళ్ళిపోయి నశించి ఎముకలు ఒక్కటే మిగిలి ఉంటాయని తలుచుకొని వారి యొక్క సమాధిని త్రొవ్వి బయటికి తీసి గమనించ గమనిస్తే చెక్కు చెదరకుండా, కుళ్ళిపోకుండా, నశించకుండా అప్పుడే పడుకున్నటువంటి సాధారణమైనటువంటి మానవుడి శరీరం లాగా ఉండడం చూసి అందరూ ఆశ్చర్యానికి గురవుతారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క భారతదేశంలో వారి యొక్క శరీరం కుళ్ళిపోవట్లేదని భావించి అక్కడి నుంచి మలేషియా ప్రాంతాన్ని తీసుకెళ్లి అక్కడ కూడా సమాధి చేయడం, పూడ్చిపెట్టడం జరుగుతుంది. కానీ ఆ ప్రాంతంలో కూడా వారి యొక్క దేహం కుళ్ళిపోకుండా అంతే తాజాగా ఉండడం చూసి వారందరూ ఆశ్చర్యపోతారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, వారు జీవించినటువంటి గొప్ప ఆధ్యాత్మిక జీవితానికి, వారు చేసినటువంటి సేవకు చిహ్నంగానే ఈ యొక్క దేవాది దేవుడు వారి యొక్క శరీరాన్ని కుళ్ళిపోకుండా, నశించకుండా కాపాడుతూ ఉన్నారు అని ప్రతి ఒక్కరు కూడా భావించి వారి యొక్క దేహాన్ని తీసుకొని వచ్చి ఈ యొక్క గోవా ప్రాంతంలో ఉంచడం జరుగుతుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, వారు మరణించి ఇప్పటికి నాలుగు వందల డెబ్బై మూడు సంవత్సరాలు అవుతున్నా కూడా వారి యొక్క దేహం కుళ్ళిపోకుండా, చెక్కు చెదరకుండా, నశించకుండా మానవ శరీరం ఉన్నటువంటి తాజా రూపంలోనే ఉండడం మనము గమనించవచ్చు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇంకో రెండవ అంశం ఏమిటంటే, పునీత ఫ్రాన్సిస్ గారి జీవితంలో జరిగినటువంటి రెండవ అద్భుతం ఏమిటంటే, పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు ఓడలో ప్రయాణిస్తున్న సమయంలో, ఆ యొక్క పడవలో ప్రయాణిస్తున్న సమయంలో ఆ యొక్క అలల తాకిడికి, ఆ యొక్క గాలికి వారి చేతిలో ఉన్నటువంటి సిలువ జారిపోయి ఆ యొక్క సముద్రంలో పడిపోవడం జరిగిపోతుంది. సిలువని కోరి ఆ దేవాది దేవుడు మరణించినటువంటి ఆ సిలువను కోల్పోవడంతో పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు ఎంతో చింతిస్తూ బాధపడుతూ ఉండేవారు. అయితే ఒక్కసారి ఆ యొక్క ఓడ నుంచి ఆ యొక్క ఒడ్డుకి చేరిన తర్వాత ఆ ఒడ్డు జాడలో నడుస్తున్నటువంటి తరుణంలో ఆ యొక్క సముద్రం నుంచి ఒక పీత తన యొక్క కాగడాలతో ఆ యొక్క సిలువను, ఏవి ఏ సిలువనైతే పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు సముద్రంలో కోల్పోయారో ఆ సిలువని తీసుకుని వచ్చి పునీత ఫ్రాన్సిస్ శౌరిగారికి ఇవ్వడం జరుగుతుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇంకో మూడో అంశం ఏంటంటే భాష వరం. పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎటువంటి ప్రజానికాన్ని కలిసినా కూడా వారి యొక్క భాషలో ఆ యొక్క దేవుని వాక్యాన్ని బోధిస్తున్న తరుణంలో ఆ యొక్క దేవుని యొక్క వాక్యం ఆ భాష కన్వర్ట్ అయ్యి ఆ స్థానిక ప్రజలు మాట్లాడే భాషలో ఆ యొక్క దేవుని వాక్యాన్ని ఆ ప్రజలందరూ ఆలకిస్తూ ఉండేవారు. పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు మాట్లాడుతున్నటువంటి ప్రతి ఒక్క దేవుని వాక్యం కూడా ఆ స్థానిక ప్రజలు ఏ ఏ ప్రాంతానికి చెందినటువంటి భాష అయితే వారు మాట్లాడతారో ఆ యొక్క భాషలో ఆ యొక్క స్థానిక ప్రజలు ఆ యొక్క బా దేవుని వాక్యాన్ని వింటూ ఉండేవారని చరిత్రకారులు చెప్తూ ఉండేవారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల, ఒక గొప్ప పుణ్యాత్ముని యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మనం ఏమి నేర్చుకోవచ్చు, మనం ఏమి గ్రహించవచ్చు అని మనల్ని మనం పరిశీలిస్తే నాలుగు విషయాలు మనం గ్రహించవచ్చు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, మొట్టమొదటి విషయం ఏమిటంటే దైవ చిత్తానికి తల వంచుట. దైవ చిత్తానికి తల వంచుట. పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు ముందుగా చెప్పిన విధంగా ఒక గొప్ప మేధావి, చాలా తెలివైన వారు. ఆ యొక్క వారి యొక్క తెలివితో, వారి యొక్క మేధాశక్తితో బాగా చదువుకొని ఒక గొప్ప స్థాయికి వెళ్ళి అందరి చేత కీర్తింపబడాలని, పేరు ప్రఖ్యాతులు గ్రహించాలని ఎంతగానో కోరుకుంటూ ఉండేవారు. కానీ పునీత లయోల పౌలు ఇన్యాస్ వారు ఒకే ఒక్క దేవుని వాక్యంతో వారి యొక్క వారి యొక్క జీవితాన్నే మార్చేశారు. ఏ ఎప్పుడైతే పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు ఆ యొక్క దేవుని వాక్యాన్ని వింటారో ఆ యొక్క దేవుని వాక్యానికి తల వంచి తన యొక్క జ్ఞానాన్ని, మేధాశక్తిని మొత్తం ఆ దేవుని యొక్క సేవకు అందించాలని, ఆ దేవుని యొక్క సేవకు ఉపయోగించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం కూడా మన యొక్క జీవితంలో ఎంతవరకు మనం దేవుని యొక్క వాక్యాన్ని తల వంచుతున్నాము, ఎంతవరకు మనం దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిస్తున్నాము, ఎంతవరకు మన యొక్క దేవుని యొక్క వాక్యం కోసం మన యొక్క సమయాన్ని కేటాయిస్తున్నామో మనము ప్రశ్నించుకోవాలి. ఇంకో రెండో విషయం ఏమిటంటే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, సువార్త పట్ల మక్కువ.
సువార్త పట్ల ప్రేమ, ఇష్టం. పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు ఈ యొక్క దేవుని వాక్యాన్ని, ఈ యొక్క సువార్తను బోధించడం కోసం ఎండనగా వాననగా, భాష రాకపోయినా, మంచి ఆహారం లేకపోయినా, ఎక్కడ ఉండాలో అని చింతించకుండా కేవలం సువార్తను ప్రకటించడం కోసం ఒక విశ్రాంతి ఎరుగని యోధుడుగా ఈ యొక్క ప్రాంతాలన్నిటికీ వెళ్ళి ఆ యొక్క దేవుని వాక్యాన్ని, సువార్తను బోధించడం జరుగుతుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు సువార్త పట్ల ఎంతో మక్కువ చూపించేవారు, సువార్త పట్ల ఎంతో ఇష్టం చూపించేవారు. దేవుని వాక్యం అంటే ప్రాణం ఇచ్చేంత విధంగా వారు అది యొక్క దేవుని వాక్యాన్ని విశ్వసిస్తూ ఉండేవారు. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క సువార్తకు మనము ఎంతటి ప్రాముఖ్యత ఇస్తున్నాము, ఆ యొక్క సువార్త పట్ల మనము నడుచుకుంటున్నామా లేదా, ఆ యొక్క సువార్తను మనము ఆలకిస్తున్నామా లేదా, ఆ యొక్క సువార్త చెప్పినటువంటి వాక్యాన్ని మన యొక్క జీవితంలో తప్పకుండా పాటిస్తున్నామా లేదా అని మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. ఇంకా మూడో విషయం ఏమిటంటే వినయం మరియు సేవ. ఒక గొప్ప రాజరిక కుటుంబంలో జన్మించి ఒక గొప్ప రాజవంశంలో జన్మించినటువంటి ప్రే పునీత ఫ్రాన్సిస్ శౌరి వారు వారి యొక్క జీవితం మొత్తాన్ని కూడా మార్చుకొని ఆ యొక్క దేవుని సేవకు, దేవుని యొక్క మార్గంలో నడవాలని నిర్ణయించుకున్న తర్వాత ఆ యొక్క రాజ వైభోగాలన్నీ వదిలిపెట్టి వినయంతో ఆ యొక్క పేద ప్రజల మధ్య జీవిస్తూ, ఆ యొక్క నేల మీద పడుకుంటూ, సాధారణమైనటువంటి భోజనాన్ని స్వీకరిస్తూ, ఓడలో ప్రయాణించేటప్పుడు అనారోగ్యుల యొక్క పుండ్లను కడుగుతూ సేవ చేస్తూ ఉండేవారు. ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, నేను ఒక గొప్ప రాజరిక కుటుంబంలో జీవించాను, నేను ఎంతో తెలివైన వాడిని, నాకు ఎంతో తెలివితేటలు ఉన్నాయని గర్వపడకుండా వాటన్నిటిని కూడా వదిలేసి సాధారణమైనటువంటి పేద ప్రజలతో జీవిస్తూ వారికి సేవ చేస్తూ వారి యొక్క జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం కూడా మన యొక్క దైనందిన జీవితంలో ఎంతవరకు వినయం కలిగి ఉన్నాము, ఎంతవరకు సేవ చేస్తున్నామో ఒక్కసారి మనము ప్రశ్నించుకోవాలి. ఇంకా నాలుగో విషయం ఏమిటంటే ఏకాంత ప్రార్థన. పునీత ఫ్రాన్సిస్ శౌరిగారు వారి యొక్క జీవితంలో పొద్దున్నుంచి సాయంత్రం కూడా దేవుని యొక్క సువార్తను బోధిస్తూ, ఈ యొక్క జ్ఞానస్నానాన్ని ఇస్తూ, ప్రజలందరితో కూడా గడుపుతూ బిజీ బిజీగా ఉన్నటువంటి తరుణంలో సాయంత్రం అయ్యేసరికి, చీకటి పడేసరికి ఏకాంతంగా ఒంటరిగా ఆ యొక్క దేవుని ప్రాంతంలో, ఆ యొక్క దేవుని ప్రార్థనలో గడుపుతూ ఉండేవారు. ఆ యొక్క దేవునికి ప్రార్థన చేసుకుంటూ ఉండేవారు. ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, ఏకాంతంగా దేవునితో వారి యొక్క సమయాన్ని గడుపుతూ ఉండేవారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఒక క్రైస్తవ బిడ్డగా మనము ఎంతవరకు ఏకాంతంగా ఆ యొక్క దేవుని సన్నిధిలో గడుపుతున్నామో మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. ఆ యొక్క దేవుని సన్నిధిలో ఎంతవరకు ప్రార్థన చేసుకుంటున్నాం, పూజా బలిలో ఎంతవరకు పాల్గొంటున్నాం, పాప సంకీర్తనాలు చేస్తున్నామా లేదా, ఆరాధనలో పాల్గొంటున్నామా లేదా, ఆ యొక్క జపమాలను జపిస్తున్నామా లేదా, వడకాల్లో పాల్గొంటున్నామా లేదా అని మనల్ని మనము ప్రత్యేకంగా ప్రశ్నించుకుంటూ ఉండాలి. ఏకాంతంగా మనము మన యొక్క సమయాన్ని ఎంతవరకు ఆ యొక్క దేవుని యొక్క ప్రార్థనలో గడుపుతున్నామో, ఆ యొక్క దేవుని యొక్క సన్నిధిలో గడుపుతున్నామో, ఆ యొక్క పూజా బలిలో గడుపుతున్నామో అని మనల్ని మనము ప్రశ్నించుకోవాలి, ఆధ్యాత్మికంగా ధ్యానించుకోవాలి. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజు ఈ యొక్క గొప్ప పుణ్యాత్ముని యొక్క పండుగని కొనియాడుతున్నటువంటి ఈ యొక్క తరుణంలో మనం మన యొక్క జీవితాలని ఒక్కసారి ప్రశ్నించుకుందాం. మనము ఎంతవరకు ఆ యొక్క పుణ్యాత్ముడి యొక్క జీవితం నుంచి ఆదర్శవంతాన్ని పొందుతున్నామో, ఆ యొక్క గొప్ప పుణ్యాత్ముడి యొక్క జీవితాన్ని ఏ విధంగా మనము ఒక ఆదర్శంగా తీసుకొని మన యొక్క జీవితాన్ని గడుపుతున్నామో మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క గొప్ప పండుగ రోజు మనం మన అందరి కోసం, మన కుటుంబాల కోసం, మన పిల్లల కోసం, మన యొక్క ప్రాంతాల కోసం ప్రార్థించుకుంటూ ఉన్నాము. ఆ యొక్క గొప్ప పుణ్యాత్ముడు మన యొక్క ప్రాంతానికి, మన యొక్క భారతదేశానికి వచ్చి తన యొక్క సేవని అందించారు. కాబట్టి ఆ యొక్క గొప్ప పుణ్యాత్ముని యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మనందరి కోసం ప్రార్థించుకుందాం. ఆ యొక్క గొప్ప పుణ్యాత్ముని వలె మనం కూడా విశ్రాంతి ఎరుగని యోధుడిగా జీవించాలి అని, ఆ దేవుని యొక్క మార్గంలో నడవాలి అని, ఆ దేవుని యొక్క సువార్తను ప్రజలందరికీ కూడా బోధించాలని మనల్ని మనం సిద్ధపరచుకుందాం. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.